ప్యాసింజర్ ఆటోని బొలెరో వాహనం ఢీకొట్టిన సంఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలోని మైపాడు గ్రామం వద్ద చోటు చేసుకుంది. స్థానికుల సమాచారం మేరకు బొలెరో వాహనంలో మైపాడు గ్రామంలో జరిగిన శుభకార్యానికి హాజరై తిరిగి వెళ్తుండగా ప్యాసింజర్ ఆటో ప్రయాణికులతో మైపాడు గ్రామానికి ఎదురుగా వస్తుండగా బొలెరో వాహనం ఢీకొట్టింది. ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా మరో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. అలాగే బొలెరో వాహనంలో ప్రయాణిస్తున్న ముగ్గురికి గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఇందుకూరుపేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను 108 వాహనంలో ఆసుపత్రికి తరలించారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.